అడిషన్. నా పేరు శ్రీలత, ఎంపీపీఎస్ కూనూరు. ఇది సెకండ్ క్లాస్ పిల్లలు ఆడుతూ అడిషన్ నేర్చుకోవచ్చు సార్. ఇద్దరు పిల్లలు కలిసి ఆడతారు.
ఓకే,
ఇప్పుడు ఈ డైస్తో ఇలా వేస్తారు.
వేసినావు కదా, ఎంత పడ్డది?
5.
5.
ఎంత చెప్పండి? 5. 1 2 3 4 5 వచ్చేస్తాడు.
2 3 4. మళ్ళీ వేయాలి.
వచ్చినాక మళ్ళీ వేస్తాడు.
1.
1 పడింది.
5కి 1 కొడితే ఎంత? 6.
5 + 1 6.
వేయి, తీసుకొని వేయి. అట్లా ఆడుకుంటూ వెళ్ళొచ్చు.
ఇట్లా ఇద్దరు ఆడతారు. ఎవరు ఫస్ట్ స్పేస్లోకి వెళ్ళిపోతే వాళ్ళు గెలిచినట్టు, వాళ్ళు విన్నర్.
వాళ్ళు విన్నర్. ఓకేనా? నెక్స్ట్
ఇదేమో గణిత భావన, ప్రాథమిక భావనలు సార్, అవగాహన అంటే addition, subtraction, multiplication, division 4 చేసుకోవచ్చు.
నేర్పుకుంటారు. division. ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ దీని మీద 5 + 3 రాసామనుకోండి, 5 + 3 is equal ఎంత అంటే అప్పుడు 5 బర్డ్స్ పెట్టుకుంటాడు ఫస్ట్, తర్వాత 3 బర్డ్స్, 5 + 3 8, అట్లా మొత్తం 4 చేయొచ్చు.
అన్నప్పుడు అదే 5 పెట్టి 3 పెట్టుకోవాలి.
4 భావనలు అవగాహన చేసుకోవచ్చు.
ఓకే.
ఇది ఫస్ట్ క్లాస్ పిల్లలకు సార్. నెంబర్ హంటింగ్. ఇది బాబు ఏం చేస్తాడు, ఇలా తిప్పుతూ ఒక నెంబర్ తీసుకుంటాడు. ఇక్కడ 4 వచ్చింది కదా సార్, ఈ 4ని ఇక్కడ కొట్టేయాలి, అంటే దీన్ని అయిపోయినట్టు. ఇట్లా 20 వరకు నెంబర్స్ హంట్ చేస్తూ, 20 వరకు నెంబర్స్ హంట్ చేసుకుంటూ నేర్చుకుంటాడు నెంబర్స్, అంటే ఐడెంటిఫై చేస్తాడు. అట్లనే సేమ్ ఆల్ఫాబెట్స్ కూడా.
Okay.
ఇదేమో 24 hours time, 12 hours time. దీంట్లో ఒకటే వాచ్లో 24 hours time తెలుసుకోవచ్చు, 12 hours time తెలుసుకోవచ్చు.
Okay okay, no problem.
అట్లానే మినిట్స్ పై కూడా అవగాహన పెంచుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు క్లాక్ ఇలా ఉన్నప్పుడు 3 అవుతున్నట్టు 12 hours టైంలో, 24 hours టైంలో 15 hours అవుతుంది.
Yes, 15 అవుతున్నట్టు. Do you know which class you are studying? Fourth class.
ఇది భాషా భాగాలు సార్.
భాషా భాగాలు. Do you know భాషా భాగాలు? నామవాచకం. Have you heard? Never heard?
భాషా భాగాలు ఫస్ట్ ఇందులో మనం ఒక బాక్స్లో పెట్టామనుకోండి, పెడితే పిల్లవాడు ఇలా ఒకటి తీస్తాడు, వామ్మో అంటే ఇది అవ్యయము, అవ్యయం బాక్స్లో పెట్టేస్తాడు.
అదే అదే అవును.
అట్లనే ఇవి ఈ బాక్స్లో ఉన్నప్పుడు ఇది తీస్తాడు, తెచ్చింది అంటే ఇది క్రియ, జరిగిపోయిన పనిని తెలిపేది అనేసి అవగాహన పెంచుకుంటాడు.
తెచ్చింది క్రియ.
ఇట్లా ఇవన్నీ ఈ బాక్స్లోంచి తీసి సపరేట్ చేస్తాడు సార్.
ఇలా. ఓ,
అట్లనే ఇదేమో సోర్స్ ఆఫ్ వాటర్, వాటర్ మనకు వేటి వేటి ద్వారా వస్తుంది అనేది తెలుసుకుంటాడు. Rain, river, pond, well, hand pump, ఇలా అన్నీ తెలుసుకుంటాడు, Water resources.
rain is the main source of water, river, pond, well, hand pump. These are the water resources. Next ఇవి వర్డ్స్, సరళ పదాలు.
ఇదేమో words first, second, third, fifth వరకు కూడా చేర్చుకోవచ్చు.
తిప్పుతూ అట్లా చక్రం తిప్పుకుంటూ పదాలు చదువుకుంటూ పోవాలి.
చక్రం తిప్పు, పదం చెప్పు, ఇట్లా గంప, అట్లా సరళ.
అదే. నెక్స్ట్ ఇవన్నీ కూడా numbers.
ఇది place value sir. Numbers ఇప్పుడు 6867 ఇలా తిప్పుతూ
Expanded form, short form. 67. అదే ప్రతి నెంబర్ యొక్క expanded form, place values నేర్చుకుంటాం.
ఎన్ని నెంబర్స్ అయినా రాస్తాడు. ఫేస్ వాల్యూ, ప్లేస్ వాల్యూ రెండు తెలుసుకుంటాడు.
నెంబర్.
ఇదేమో present continuous tense sir. Ing forms తెలుసుకుంటాడు. She is
Crying,
She is crying, she is standing, she is learning అట్లా.
అట్లా.
మళ్ళీ ఈజ్కి ఆర్కి తేడా తెలిసిపోతుంది. సింగులర్ అయితే is, plural అయితే ఆర్.
jury మెంబర్స్ అందరూ కూడా మనకు సమయం ఆసన్నమవుతుంది.
Right.
సార్ MPS Namadpalli Sir.
okay.
ఇప్పుడు అల్ప ప్రాణాక్షరాలతో ఒత్తులు సార్.
ఓకే.
ఇప్పుడు మాకు మా ఇక్కడ మా ఉంది కదా సార్, పిల్లలు ఇట్లా రౌండ్గా ఉంటే ఇట్లా ఆ మా అక్షరం ఎక్కడ ఉందో దానికి సంబంధించిన ఒత్తుని చూస్తారు సార్.
అవును. హ్మ్. హ్మ్.
చూసి దీనికి అచ్చు ఆ అనే పదం ఆ అనే అక్షరాన్ని చేర్చినట్లయితే అమ్మ అవుతుంది, కా అయితే కమ్మ అవుతుంది.
అవును. అట్లా ద్విత్వ పదాలన్నీ కూడా మనం విద్యార్థులు చదవడం కూడా నేర్చుకుంటారు.
ఇక్కడ అర్ర చేయొచ్చు, ద్విత పదాలు చేయొచ్చు, దాంతో ప్రాస
అట్లా అక్షరం కూడా గుర్తుపడతారు. నెక్స్ట్ మ్యాథమెటిక్స్ సార్, తెలుగు.
తర్వాత సార్ ఇది తెలుగు సార్.
ఓకే, తెలుగు.
ఇక్కడ అచ్చులు ఉన్నాయి సార్.
అవును.
ఆ ఆ అంటే అది మనం తేలికగా పలుకుతున్నాం కాబట్టి తలకట్టు ఆ. ఇక్కడ ఆ అంటే దీర్ఘం, ఈ అంటే గుడి, ఈ ఈ అంటే కీ అవుతుంది పదం, కిటికీ గిరక అట్లా అవన్నీ పదాలతో ఇది చేసినాం సార్, నేర్చుకుంటారు సార్.
దీర్ఘం, దీర్ఘం, గుడి అని ఈ విధంగా దీనికి సంబంధించిన పదంకి కిటికీ, గిరక, తిలకం ఇలా పదాలను కూడా చదువుకుంటూ గుణింతాలన్నీ కూడా నేర్చుకుంటారు. ఆ గుణింతాల సౌండ్ కూడా.
అవును సార్.
నెక్స్ట్
ఇది సార్ ఇది before number after Number.
before number, after number.
దీంట్లో మనకు పిల్లవాడు ఏం చేస్తాడంటే అంకెల్ని 1 2 3 అనేది అంకెల్ని గమనిస్తాడు. దాని తర్వాత 1 తర్వాత 2 3 4 అని వస్తున్నాయి, క్రమంగా పెరుగుతుంటూ పోతుంది కాబట్టి అసెండింగ్ ఆర్డర్ అనేది గమనిస్తాడు. మళ్ళీ పైనుండి 4 3 2 1 అని వచ్చింది కాబట్టి డిసెండింగ్ ఆర్డర్ కూడా గమనిస్తాడు సార్.
Okay.
ఇవి ఇది సార్. ఇంకోటి types of angle sir, 5th class వాళ్ళకు ఇట్లా తయారు చేసినాం సార్.
ఇంకా ఇది sir? ఓకే.
ఇది ఫస్ట్ ఇది 0, ఇక్కడ ఇది 0 angle sir.
అదే
0 to 90 మధ్యలో, 90 మధ్యలో ఉండేటువంటిది నా
అంటే టోటల్గా angles, acute angle, right angle, acute,
ఇక్కడ total angle sir. ఇది ఏ acute angle, acute angle 0 to 90 అంటే యాక్టివ్ angle. తర్వాత రైట్ యాంగిల్ అనేది 90, తర్వాత obtuse angle, స్ట్రైట్ యాంగిల్.
right angle, obtuse angle, ఇలా యాంగిల్స్ అన్నీ కూడా కవర్ చేయొచ్చు.
అవును సార్.
ఓకే. ఇంకా సార్?
నా పేరు విజయభాస్కర్ సార్, MPPS Ramachandrapuram. ఇవి మనకు after number, before number sir. First class, second class పిల్లలకు చాలా ఈజీగా ఉండటానికి మనం చార్ట్ చేసాం sir. After number, before number. ఇప్పుడు ఎగ్జాంపుల్ 1 నెంబర్ సార్, ఇది after Number, 2 number.
1 after 2. Okay. ఈ విధంగా before number, after నెంబర్ అన్నీ కూడా ఇవి కాన్సెప్ట్ అర్థమైంది.
అలాగనే before number, before number అన్నప్పుడు కిందికి వస్తే 5 6 అనేది కాన్సెప్ట్ వస్తుంది సార్. ఇది 5th class వాళ్ళకు వస్తుంది sir.
Major EVS సంబంధం,
Major nutrition foods sir, మనకు minerals, carbohydrates, fats, vitamins ఏ విధంగా ఉంటాయి అనేది 5th class పిల్లలకు సార్.
carbohydrates, fats మీద సైన్స్ సంబంధం.
సైన్స్ సార్. ఇది తెలుగు సార్. మొత్తం తెలుగు కాలాలు 3 సార్. వర్తమాన కాలం, భూతకాలం, భవిష్యత్ కాలం. ఇలా ఉన్న మన స్టిక్స్ తోటి ఏంటంటే అన్ని మిక్సింగ్ ఉంటాయి సార్.
వాళ్ళు మిక్సింగ్ ఉంటే వాళ్ళు వెతికి ఏ కాలానికి చెందిందో పెట్టాలి.
ఆ ఒక్కటి తీసి వెతికి ఏ కాలం ఉంటే ఆ కాలంలో పెట్టాలి సార్ అందులో, అంతే సార్.
ఇంకేంటి సార్ ఇది?
ఇవి సెంటెన్స్ ఫార్మేషన్ సార్. ఇది 5th class పిల్లలకు సార్. ఇది ఫిఫ్త్ క్లాస్ పిల్లలకు సార్ మొత్తం సెంటెన్స్ ఫార్ములేషన్. ఉదాహరణకు is eating, ing form sir అన్ని.
in ఫార్మ్స్, వర్బ్స్ అన్నీ కూడా daily actions అన్నీ కూడా వచ్చాయి.
తర్వాత yeah, I am going, I am teaching, is enjoying, తర్వాత they are doing, ఆ విధంగా ఉంటుంది సార్ ఇది.
They are doing sentence screaming,
ఇది మ్యాథమెటిక్స్ సార్. ఇవి వాల్యూస్ సార్. ఇవి ones, tens, hundreds, thousand sir. దాన్ని ఫేస్ వాల్యూ అంటారు సార్, ప్లేస్ వాల్యూ.
place value, place values
ఉదాహరణకి ఇప్పుడు ఇక్కడ ఫోర్త్ ఉన్నది సార్, దీన్ని ఎంత ఉంది? థౌజండ్స్లో ఉంది, 4000.
4000 అట్లా
అలాగనే ఇక్కడ ఇది ఇక్కడ ఎంత ఉంది? ఏ వాల్యూలు ఉంది?
టెన్స్, 5 tens 50 విద్యార్థులు తయారు చేయాలి.
టెన్స్లో ఉంది, tens, 5 tens 50, ఆ విధంగా సార్.
ఇవేమో అడిషన్, జస్ట్ అలా నెంబర్స్ కానీ చింతగింజలు కానీ ఏవైనా వేసుకొని అడిషన్ కాన్సెప్ట్ నేర్పుతారు.
అంతే సార్. అడిషన్ సార్ ఇది. ఇవి అడిషన్స్ యా అడిషన్ సార్.
కే స్వప్న, ఎంపీపీఎస్ బొమ్మాయిపల్లి. నేను తీసుకొచ్చిన TLM వచ్చేసి వర్ణమాల సరళాక్షర పదాలు సార్. వర్ణమాలలో మనకి ఏంటంటే ఫస్ట్ వర్ణమాల రాయడం అంటే రాస్తారు, కానీ చదివేటప్పుడు వాళ్ళకి ఈ కలర్ స్పెసిఫికేషన్ తోటి బ్లూ కలర్లో ఉన్న లెటర్స్ అన్ని హ్రస్వాలు అంటే పొట్టిగా పలికే ఆ ఈ ఊ అని పొట్టిగా పలికేవి. అట్లాగే దీర్ఘాలు అంటే దీర్ఘం తీసి ఆ ఈ అని దీర్ఘం తీసి చదివే పదాలు. అట్లాగనే సరళాక్షరాలు, మహాప్రాణాక్షరాలు, వాటిని కూడా ప్రొనౌన్సియేషన్ క ఖ అని గట్టిగా ఒత్తి పలకడం ద్వారా వాటికి తేడా అనేది వివరిస్తూ చదవడము, ప్లస్ వాటితో పాటు సరళ అక్షరాలతో పదాలు తయారు చేయడం.
పదాల తయారీ.
పదాలు అంటే ఆల్రెడీ కొన్ని పదాలు అనేది ఇవ్వడం జరిగింది. ఇలా జలజ జలజ ఇలా దీంట్లో వెతికి రాయడం, ఇది జలజ రావడం జరిగింది.
జ అనే అక్షరం వర్ణమాల కోసం వాటికి సంబంధించిన
అదే ఇందులో వచ్చిన పదాన్ని పెట్టి రాయడం. అట్లా తబల, త బ ల ఇలాగా ఏ పదమైనా కూడా సరళ అక్షరాలతో తయారయ్యే ఎన్నో పదాలు వాళ్ళకి ఉదాహరణ కోసం ఇలా రకరకాల ఎన్ని పదాలు ఉంటాయో అన్ని పదాలని ఈ విధంగా కార్డ్స్ పైన వాళ్ళకి అందుబాటులో ఉంచడం జరిగింది సార్.
బ
అట్లాగే ఇవి ఈ చార్ట్స్ పైన చినకుండా ఉండడం కోసం కొంచెం జాగ్రత్త చేసుకున్నాము. ఇది తెలుగులో నేను తీసుకొచ్చినటువంటి సార్. అట్లాగే తెలుగు టెక్స్ట్ బుక్లో మనకు ఉన్నటువంటి బొమ్మలు పదాలు వాళ్ళకి ఎప్పుడు అందుబాటులో ఉండడం కోసం గోడ పైన అంటించడం కోసము అదొకటి ప్రిపేర్ చేశాను.
ఇవన్నీ కూడా పాఠ్యాంశ పదాలను విద్యార్థులు రావడం కోసం.
తెలుగు పాఠంలో ఉన్నటువంటి అన్ని బొమ్మలు అది నాన్న అది గుణిత గుర్తులు కా ఒక లెటర్ అందుకొచ్చాను, ఏదైనా ఒకటి ఇవ్వండి.
అదే ఇది గుణింత గుర్తులు. మొత్తం తా గుణింతాన్ని మీరు తెలియజేయచ్చు.
తా గుణితము, తా దీర్ఘం ఇస్తే తా,
ఏ అక్షరాన్ని మారిస్తే ఆ అక్షరానికి సంబంధించిన గుణింతం మొత్తం చెప్పొచ్చు.
ఇలా తా గుడిస్తే తి.
గుడి అట్లా.
ఇది ఒకటి గుణితాలకు సంబంధించి. నెక్స్ట్ మ్యాథ్స్ సార్. ఇది number line.
ఇది number Line.
Number line concept ఏంటి అంటే నెంబర్స్ చెప్పొచ్చు, బిఫోర్ ఆఫ్టర్ నెంబర్స్ చెప్పొచ్చు, అట్లాగే ఎడిషన్స్, సబ్ట్రాక్షన్స్, మల్టిప్లికేషన్స్, డివిజన్స్తో సహా అన్నీ చెప్పొచ్చు దీనిపైన.
అవును.
కాకపోతే వాడికి ఏంటంటే ఫస్ట్ కాంక్రీట్ లెవెల్లో ఉంటాడు, అబ్స్ట్రాక్ట్ లెవెల్లో పెంచడం కోసం అనేది నెంబర్ లైన్ మనకి యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంగ్లీష్ సార్, రైటింగ్ కోసం.
మనకి పిల్లలకు ఉన్న మెయిన్ డ్రాబ్యాక్ ఏంటంటే, సమస్య ఏంటంటే రైటింగ్. వాళ్ళకి 4 లైన్ బుక్లో, తెలుగు బుక్లో రాస్తారు కానీ ఇంగ్లీష్ బుక్లో రాయడం కొంచెం కష్టం. అంటే రైట్ అండ్ ఎరేజ్ అంటే రాయొచ్చు, ఎరేజ్ చేసుకోవచ్చు. ఇలా రాసి ఎరేజ్ చేసే విధంగా వాళ్ళకి ప్రాక్టీస్ కోసం ఈ బోర్డ్స్ తయారు చేశాను సార్. అంతే. Thank you sir.
Baddam Sanjay Reddy, నేను ఏటీబీ తండలో ఎస్జిటిగా పనిచేస్తున్నాను. నేను TLM మేళాలో భాగంగా జియో బోర్డు తీసుకొచ్చాను. ఇక్కడ ఫస్ట్ క్లాస్ వాళ్ళకి షేప్స్ పైన, సెకండ్ క్లాస్ వాళ్ళకి షేప్స్ పైన అవగాహన ఉంటుంది. ఫోర్త్ ఫిఫ్త్ వాళ్ళకి షేప్స్ మీద ఉంటూ మల్టిప్లికేషన్ కూడా యూజ్ అవుతుంది. ఇది సి గ్రేడ్ పిల్లలకి ఇక్కడి నుంచి ఇక్కడికి 1, ఇక్కడి నుంచి ఇక్కడికి 1, ఇక్కడి నుంచి 1 చెప్పి 3 by 3 square చేయడం, ఏరియా చేయడం, అదేవిధంగా పెరిమీటర్ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం ఈ విధంగా. తర్వాత ఒక స్క్వేర్ కాకుండా 3 3 square, 4 4 square, 5 5 square కూడా చేయొచ్చు. అదేవిధంగా రెక్టాంగిల్ ఇది శాశ్వతంగా ఉపయోగపడుతుంది.
మళ్ళీ ఇది శాశ్వతంగా కూడా ఉపయోగపడుతుంది. ఇది
అదేవిధంగా దీనికి కూడా ఇట్లా గోడకేసుకొని రోజు కనబడేటట్టుగా కూడా మనము చేయొచ్చు. అదేవిధంగా రెక్టాంగిల్ కూడా చేయొచ్చు.
రబ్బర్ బ్యాండ్ కూడా అన్ని షేప్స్ తయారు చేసి
అదేవిధంగా జాన్ వాళ్ళు అది ఫెన్సింగ్ వేయడం కోసం మనకు చాప్టర్లో ఫెన్సింగ్ వేయడం కోసం కూడా ఉంది.
ఇంగ్లీష్ లేదు సార్, ఇంగ్లీష్ లేదు.
కాబట్టి
కానీ
జాన్ వాళ్ళు ఫెన్సింగ్ వేయడం కోసం అని చెప్పి వాళ్ళకు పెరిమీటర్ కూడా ఉన్నది. ఓన్లీ స్క్వేరు రెక్టాంగిలే కాదు, డిఫరెంట్ సైడ్ ఉన్నటువంటి వాటి కూడా వాటి యొక్క పెరిమీటర్ కూడా చేయొచ్చు. క్రాస్ క్రాస్ చేయడం, రబ్బర్ యూజ్ చేయడం వల్ల వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది. ఏ విద్యార్థిని వాళ్ళు స్వయంగా మూర్త భావంలోకి తీసుకొచ్చి వాళ్ళకు జియో బోర్డు ద్వారా
ఈ అవగాహన చేయించారు.
చేయొచ్చు.
ఓకే, తెలుగు
అదేవిధంగా తెలుగులో గుణింతాల బుక్ చార్ట్ ఉంటుంది, క్యాలెండర్ తోటి గా గుణితానికి కా ఎమ్మటే ఒక పేపర్ తిప్పంగానే గా దీర్ఘం వచ్చేస్తుంది గా.
అన్ని గుణింతాలను కూడా నేర్పించవచ్చు.
తర్వాత అన్ని గుణింతాలను కూడా ఈ విధంగా ఈ మధ్య అక్షరాన్ని తీసేస్తే కా కూడా వచ్చేస్తుంది.
చేస్తే నెక్స్ట్ అక్షరం, ఇంకో అక్షరం, ఇంకో అక్షరం,
మళ్ళీ అదేవిధంగా పలకడం కూడా వాళ్ళ పిల్లలకు స్పష్టంగా విద్యార్థికి నేర్పవచ్చు.
సౌండ్ కూడా విద్యార్థికి నేర్పవచ్చు.
ఈ విధంగా చేయొచ్చు.
వెరీ గుడ్. ఇంకా ఓకే.